జరిగిపోతాయని చెప్పినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు sevalalsena వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవన్న గారిని మాట్లాడవలసింది.
ఆ స్ఫూర్తిని ఉండాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. ఎందుకో మధ్యన తమ్ముళ్ళు ఎందుకో మాట్లాడలేదు. మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి వారసత్వం ఉన్నటువంటి జిల్లా, మారోజు వీరన్న లాంటి పుట్టినటువంటి ప్రాంతం ఈ జిల్లా. ఇందాక బండి యాదగిరన్న గురించి చెప్పినటువంటి జిల్లా, ఎంతోమంది ఉద్యమకారులను ఇచ్చినటువంటి ఈ సూర్యాపేట జిల్లా, విప్లవకారులను ఇచ్చినటువంటి ఈ సూర్యాపేట జిల్లా, ఈ సూర్యాపేట ప్రాంతం ప్రాణాలను సైతం తుపాకులకు లాఠీలకు భయపడకుండా ఎదురెట్టి నిలబడినటువంటి ప్రాంతం సూర్యాపేట ప్రాంతం. సూర్యాపేట చైతన్యము ఈ రాష్ట్రానికి దేశానికి ఇచ్చే పద్ధతుల్లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినటువంటి ప్రాంతం సూర్యాపేట ప్రాంతం. మలిదశ తెలంగాణ ఉద్యమం 69 తర్వాత మళ్ళా తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించిన నాయకత్వం ఉన్నటువంటి ప్రాంతం మన సూర్యాపేట ప్రాంతం, మారోజు వీరన్న ప్రాంతం, తెలంగాణ జనసభ. ఈ ప్రాంతంలో ఇంత పెద్ద చైతన్యం నింపినటువంటి ఈ ప్రాంతం నుంచి ఉద్యమానికి సంబంధించిన అడుగులేయాలంటే ఇప్పుడు భయపడుతుంటే నాకు కూడా బాధ కలుగుతున్నది. గీత గ్రంథాలయం నుంచి ఇక్కడికి రావడానికి బాధపడుతున్నారు, మనం ఉన్న రూముల కాడి నుంచి రావడానికి బాధపడుతున్నారు. అంటే ఈ సభ అశోక్ అన్నదో, పృథ్వీదో, జనార్దన్దో కాదు, ఇందాక మాట్లాడిన గౌస్దో కాదు. ఆ గౌసు, జనార్దన్ లాంటి వాళ్ళు, నరసింహ లాంటి వాళ్ళు, దాము లాంటి వాళ్ళు అందరి వేల మందికి మోసం చేసినటువంటి ప్రభుత్వానికి గల్లా పట్టి నిలదీయాలనే ఒక తపనతోటి, కసితోటి బయలుదేరిన వ్యక్తులకు మీరు అండగా నిలవాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత మీ మీద ఉందనేది మీరు మర్చిపోవద్దు. లేదా ఇక్కడ నిజంగా చెప్పండి, ఉద్యోగాలు కావాలనుకుంటున్నారు ఎంతమంది, ఉద్యోగం ఇస్తా అన్న వ్యక్తిని నమ్మి ఓటేసి ముఖ్యమంత్రిని చేసి కేసీఆర్ గారు లాంటి దింపి revanthreddy గారిని ముఖ్యమంత్రికి ఇస్తే ఇస్తాడు అనే నమ్మకంతో ఓటేసి పెద్దోని చేస్తే ఆయన కూర్చున్న కుర్చీలో దాని తర్వాత వచ్చిన పరిణామాల్లో మనకు ఉద్యోగాలు రావాలనుకునే వాళ్ళు ఎంతమంది? ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం అయితే ఉన్నాం. మరి ఇంటికాడ కూర్చున్న వాళ్ళు, గ్రంథాలయంలో ఇంకా కూర్చున్న వాళ్ళు, ఇక మేమే పొడిచేస్తున్నాం అని కొంతమంది అయితే పిల్లల తల్లిదండ్రుల దగ్గర నుంచి మొత్తం చదవడానికే పోతున్నాం, డబ్బులు పంపి నానా అని సెల్ ఫోన్లు, ఐఫోన్లు తీసుకున్న వాళ్ళ చరిత్ర. మోసము వాడే కాదు, మనం కూడా మన తల్లిదండ్రులు మోసం చేసి అటు చదువు చదువుకోక వాడు ఇస్తా అన్న ఉద్యోగాన్ని కొట్లాడి గల్లబట్టి అడిగే శక్తి లేక పనికిమాలిన పనులకు కొంతమంది తిరుగుతున్న తీరు కూడా చాలా బాధాకరం. వాళ్ళకేం చెప్పాలి? ఎవరి కోసం పెడుతున్నాం ఈ సభలు?
ఇక్కడ ఉండబడిన వాళ్ళందరం కూడా ఒక నిర్మాణాత్మక పాత్ర పోషించాలనో ఒక ఫ్రేమ్లో లేకుండా ఇక్కడ ఉండబడిన వాళ్ళని సోషల్ మీడియాను వాడుకోవాలని మన మిత్రులు ఇందాక చెప్పినారు. మరి ఎంతమంది ఇక్కడ సోషల్ మీడియా ఇప్పుడు లైవ్ పెడుతున్నారు, మాట్లాడుతున్నారు చూస్తాను ఇప్పుడు బయటికి పోయిన తర్వాత. సెల్ ఫోన్లు అయితే ఉన్నాయి, ఇన్స్టాలు ఉన్నాయి, ఫేస్బుక్ ఉంది, అన్నీ ఉంది. ఇక్కడి నుంచి మాత్రం మీరు పెట్టరు. సోషల్ మీడియా ఉద్యమం ఎట్ట చేయాలి? మీకు నిజంగా revanthreddy మీకు ఉద్యోగాలు ఇస్తా అన్న మాట చెప్పి మోసం చేసిండని మీరు అనుకుంటున్నారా? అనుకుంటురా? కొంచెం మీరు రిప్లై చేయాలి, నాకు కొంచెం భయం అవుతుంది. అనుకుంటురా? అనుకుంటురా? నిజంగా సీరియస్గా అనుకుంటురా? సీరియస్గా అనుకుంటారు. చేతులు ఎప్పుడు చెప్తావు ముచ్చట బాగానే అనుకుంటున్నారు. మీరు పొద్దునటే లేచి కాలకృత్యాలు తీర్చుకొని బ్రష్ అయితే చేస్తారు కదా, చేస్తారా చేయరా? స్నానం చేస్తారా? స్నానం చేసినా చేయకుండా బ్రష్ అయితే చేస్తారు కదా. ఇగో ఆ బ్రష్ చేసే పని ఎంత ఇంపార్టెంటో పొద్దున్న లేచి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టుడు కూడా అంత ఇంపార్టెంట్ revanthreddy వ్యతిరేకంగా. గది సోషల్ మీడియా ఉద్యమం జరపాలంటే సోషల్ మీడియా ఉద్యమం మీరు బ్రష్ చేసిన కాడి నుంచి మీరు వేసే పనికిమాలిన పోస్టులు చూసేది కాదు, మీరు పంపించే పోస్టు వాని గుండె తగలాలి. అప్పుడు వాడు జాబ్ క్యాలెండర్ ఇస్తాడు, ఇస్తా అన్న మాటను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. సోషల్ మీడియాలో మన మనలో అయితే కొంతమంది దారుణం, గ్రూపులలో ఏదైనా ఇష్యూస్ పెడితే జనార్దన్ లాంటి వాళ్ళు ఏంద్రా ఏంది ఊకే సోదని చూడడం బంద్ చేసి, అశోకన్న లాంటి వాళ్ళు, పృథ్వీ లాంటి వాళ్ళు ఎవరైనా చేస్తే ఇక చూడడం బంద్ చేసి, ఇంత దుర్మార్గం. దాన్ని ఫార్వర్డ్ చేయడానికి ఎవరు బరువు అవుతుందా? మనకు వచ్చినటువంటి నిరుద్యోగుల సమస్య మీద గలమెత్తున్న మన నాయకత్వం నుంచి వస్తున్న మాటను సోషల్ మీడియాలో చూస్తే దాన్ని ఫార్వర్డ్ చేస్తే మనం బరువు అవుతుందా? కాదు కదా. అవుతుందా చెల్లెలు? మీకు కూడా అవుతుందా? కాదు కదా. మరి ఫార్వర్డ్ చేస్తే నలుగురికి ప్రచారం పోతుంది తెలిస్తే వాని కుర్చీ కింద నీళ్ళు వస్తున్నాయి అంటే వాడి దిగి వస్తాడు, లేదు ఎందుకు వస్తాడు? ఎందుకు వస్తాడు? అవునా కదా? మరి ఏం చేద్దాం? వదిలేద్దామా? ఎందుకులే అని వీళ్ళు కూడా మొత్తం వ్యాపారాలు, మాకు తిండి తిప్పలు, గీత కుటుంబం ఏమన్నా మంచి చెడు తెలంగాణ ఉద్యమంలో కట్టేసి వస్తేవి, ఇప్పుడు కూడా ఈ నిరుద్యోగుల సమస్యల మీద కట్టేసి రావడం ఎందుకు, మీకు లేని చైతన్యం మాకెందుకు? వీళ్ళు కూడా కూర్చుంటే మీ గురించి మాట్లాడేటోడు ఎవడు? మేము హాస్టల్లో ఉన్నప్పుడు మీకు ఒక చిన్న సంఘటన చెప్పాలి. మేము హాస్టల్లో ఉన్నప్పుడు వస్తున్నటువంటి మెను, మాకు వస్తున్నటువంటి మెస్ ఛార్జీలు సరి అయినటువంటి పద్ధతిలో మాకు చేరట్లేదంటే ఏదేదో నాయకులు వచ్చి మా పేర్ల మీద డబ్బులు తీసుకొని పోతున్నారు వార్డెన్ దగ్గర, డిటిడబ్ల్యూ దగ్గర, సోషల్ వెల్ఫేర్ దగ్గర అని మేము భావించినాడు. ఈ సమస్యకు మనమే పరిష్కారం చేయాలని సాయంత్రం పూట డిన్నర్ టైంలో 6 గంటలకు హాస్టల్లో అన్నం పెడతారు. సాయంత్రం పూట మాట్లాడుకొని పొద్దునట లేచి పళ్ళ పుల్లలతోటి పళ్ళు తోముకొని పళ్ళలు పట్టుకొని దాన్ని ఏమంటారు, స్పూన్లను చెంచాలు పట్టుకొని మొత్తం తినే తిండి కంచం పట్టుకొని మొత్తం కొట్టుకుంటూ కొట్టుకుంటూ బజార్ మొత్తం డిడబ్ల్యూ ఆఫీస్ దాకా పోయినాం వందల మంది పిల్లలు. అప్పుడు దిగొచ్చారు, అరే ఏమైంది అని. నేను వందల మంది సపోర్ట్ చేసుకుంటూ పోతే ఎట్లుంటుంది? పల్లాలు పట్టుకొని బాగుంటుందా బాగుంటుందా? చూసుకోనికి ఏంద్రా నాయన హాస్టల్ పిల్లలందరూ రోడ్డుకి వచ్చారు అంటే ఉద్యమ స్ఫూర్తి పోవద్దని నా బాధ.
మీకు మీరు ఏ రకంగా పోరాటం చేస్తే వాడు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. కేసీఆర్ ఇచ్చినటువంటి ఉద్యోగాలను కూడా తన ఉద్యోగాలను ఎట్లా చెప్పుకుంటుండు? అంత పిచ్చోళ్ళు ఉన్నారా మీరు? అంత మీరు సమాజం మొత్తం సామాజిక శాస్త్రాన్ని చదువుతున్న వ్యక్తులు మీరు, ఈ మొత్తం జనరల్ నాలెడ్జ్ భారతదేశ చరిత్రను చదువుతున్న వ్యక్తులు, తెలంగాణ చరిత్రను చదువుతున్న వ్యక్తులు, మీరు గా ముచ్చట చెప్తే ఈ 60,000 ఉద్యోగాలు ఇచ్చిన ఈ దేశంలో ఏకైక ముఖ్యమంత్రి revanthreddy అని చెప్తే మీరు దేంతో నవ్వుతున్నారో నాకు అర్థం కావట్లేదు, నాకే సిగ్గుపోతుంది. ఇది కూడా కనిపెట్టట్లేదా? ఒక ఉద్యమం తీసుకున్నాం, ఎవరైనా ఒక ఉద్యమం తీసుకొని మీకోసం నడుము కట్టి ముందుకు వస్తున్నప్పుడు అడుగులు అడుగులు వేస్తానికి మీకున్న బాధ లేదు. ఉంటాయి సమస్యలు ఉంటాయి, ఇంటి నుంచి వచ్చినప్పుడు పిల్లలు పేరెంట్స్గా వాళ్ళు చదువుతున్నారా, రోడ్ల మీద తిరుగుతున్నారా, మీకు ఉంటాయి. కానీ ఎవరో ఒకరు త్యాగం చేయకపోతే తెలంగాణ వచ్చేదా? ఎవరో ఒకరు త్యాగం చేయకపోతే తెలంగాణ భారతదేశానికి స్వాతంత్రం వచ్చేదా? ఇది గమనించి మనం విద్యార్థి లోకాన్ని, యువత లోకాన్ని జాగృతం చేసే పని ఎవరో చేయరు, మీరే చేయాలి. ఇక్కడ ఉండబడినటువంటి వాళ్ళు ఇక్కడి నుంచి ఏం తీసుకోబోతున్నాం, నెక్స్ట్ సమావేశం పిలుపునిస్తే సూర్యాపేట ఎట్లా అల్లకల్లోలం కావాలనేది ఒక ఆలోచన మీ మైండ్లో రావాలి తప్ప ఎవరు కష్టపడితే ఎవరి కోసం వస్తుంది? ఏమైనా ఇమీడియట్గా రేపు ఏమైనా మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అవుతురా? మనం చేసేది మందికి చేస్తున్నాం, వాళ్ళ కోసం మీరు, వీళ్ళ కోసం మీరు, ఒకరికొకరు తోడు లేకపోతే ఈ వ్యవస్థలో మనము మోసం జరుగుతూనే ఉంటుంది, మోసం చేసే వాళ్ళు వస్తూనే ఉంటారు. మరి మోసపోదామా లేదా మనం మాట ఇచ్చిన వాడిని గల్లా పడదామా? మీరే తెలుసు. ఇక మోసపోదామా, మాట ఇచ్చిన వాడిని గల్లా పడదామా? చెప్పాలి. గల్లపడదామా, మోసం చేసిన వాడిని మాట గల్లపడదామా వద్దా? దీనికి సిద్ధంగా అండి. ఇక నేను మిత్రులు జనార్దన్కి చెప్తున్నా, తమ్ముడు ఇక అయిపోయింది, ఇక నీకు ఉద్యోగం రాదు, ఏం రాదు, వద్దు కూడా. ఇక ఒక ఉద్యోగం కోసం నీకు వస్తే నువ్వు బాగా టాలెంటెడ్, గ్రూప్ 1 ఉద్యోగం వస్తుంది, కానీ నువ్వు వీళ్ళ కోసం కొట్లాడుకుంటా ఉన్నావు. కానీ ఇక అయిందేదో అయింది. తమ్ముళ్ళు నా తరపున రిక్వెస్ట్ జనార్దన్కు, ఇగో అన్న వాళ్ళతో పాటే నడుము కట్టి గజ్జ కట్టుకొని ప్రతి గ్రంథాలయము, కాలేజీలు, హాస్టళ్ళు, నిరుద్యోగులు ఎక్కడున్నారో అక్కడికి పోయి గజ్జ కట్టుకొని తిరుగుడే, నువ్వు ముందు నుంచి నడుపుడే. ఇది మాత్రం మర్చిపోకు. వయసు 1000 సంవత్సరాలు రాసి పెట్టుకొని ఎవరు రావు మన వీడికి. ఈ మధ్యకాలంలో మనం ఈ పిల్లల కోసం, ఈ నిరుద్యోగుల కోసం ఏం చేసినాం, ఈ సమాజం కోసం ఏం చేసినాం, ఇది మనకు కావాల్సినటువంటి చరిత్ర. అందుకని మిత్రులారా, సేవాలాల్ సేనగా నిరుద్యోగుల సమస్య వచ్చినప్పుడు వీళ్ళందరూ హైదరాబాద్లో కొట్లాడుతున్నప్పుడు అశోక్ అన్న అరెస్ట్ హంగర్ స్ట్రైక్ చేస్తే కూడా స్వేచ్ఛ ఇయ్యని పరిస్థితుల్లో నా వంతుగా నేను నా పాత్రను పోషించిన. గ్రూప్ 2 వాయిదా వేయాలనుకున్నప్పుడు నువ్వు అట్టేటే చేయవరా బిడ్డ, గ్రూప్ 1 గ్రూప్ 2కు మధ్యన గ్యాప్ గిత్తతే ఉంది, గ్రూప్ 2 ముందు పెట్టి గ్రూప్ 1 తర్వాత పెడతావా అని చెప్పేసి దాని చక్కదనం ఏందని వాయిదా పెట్టించే రోజుల్లో కూడా ముందుండి అదే ప్రభుత్వం దిగొచ్చి మనతో చర్చలు పెట్టించే పరిస్థితిని క్రియేట్ చేసినటువంటి ఆ రోజులు కూడా గుర్తు చేయక తప్పదు. మీ అందరికీ మేము కూడా తోడు ఉంటాం. ప్రజా సంఘాలుగా మా బాధ్యత కూడా, మా పిల్లలుగా మీరందరూ చదువుకొని ఉద్యోగాల వైపు పోకపోతే మేము బాధపడతాం. కాబట్టి మీరు ఖచ్చితంగా పిడికిలి బిగించే శక్తిని కోల్పోవద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. పిడికిలి బిగించే శక్తిని కోల్పోవద్దు, గల్లా పట్టి అడిగే ఒక గొంతును మాత్రం మీరు పక్కన పెట్టవద్దని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఏమైనా కానీ ఇవాళ నుంచి రేపటి దాకా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ మీ గ్రూపులు కూడా మొత్తం గ్రూపులలో ఉంటూ బ్రాడ్కాస్ట్ అనేది ఒకటి ఉంటుంది. బ్రాడ్కాస్ట్ క్రియేట్ చేసుకోరు ఫస్ట్. ఎంతమంది తెలుసు బ్రాడ్కాస్ట్ వాట్సాప్లలో?
తెలుసా ఎవరికన్నా? ఒకరిద్దరికి తెలుసు. బ్రాడ్కాస్ట్ చాలా ఈజీ మెథడ్. మీ కాంటాక్ట్స్ మొత్తాన్ని ఒక గ్రూప్ లాగా చేస్తే గ్రూప్ లాగా ఉండదు, ఇండివిజువల్ పంపించినట్టు అవుతుంది. రేపటి నుంచి సోషల్ మీడియా ఉద్యమాన్ని, revanthreddy మీద యుద్ధాన్ని మీరు రేపటి నుంచి సోషల్ మీడియాలో ఈ ప్రయత్నం చేయండి. రెండోది, చివరిగా నా చిన్న విన్నపం, స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక ఎన్నికలు వస్తున్నప్పుడు ఇక పార్టీని దింపా, ఈ పార్టీని ఎక్కించా, నేను మొన్న కూడా సరిగా ఆ వాతావరణం బాగలేక చెప్పలేకపోయినా. పార్టీని దింపా పార్టీని ఎక్కా కాదు మన పాత్ర. అసలు ఏ పోరాటం జరిగినా యువకుల కోసం జరిగిన పోరాటము, తర్వాత జరిగే ఆశ మీద జరిగిన పోరాటం జరిగింది. మరి నిరుద్యోగులకు వీడి ఇవ్వకపోతే వీడిని దింపినాం, ఆయన ఇవ్వకపోతే ఆయన దింపినాం, దింపుడు ఇక కాలం ఇట్లా కాదు. ఒక్కసారి ఏమైనా కానీ తండాల్లో, గ్రామాల్లో, ఊర్లలో ఉన్నటువంటి నిరుద్యోగులను ఏకం చేసే పని పట్టుకోరు. మండలానికి ఒక టీం తయారు గారి గ్రామాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎక్కడ ఉన్నానని అతనితోటి ఒక కమ్యూనికేషన్ పెంచుకొని, నాయన ఈ గ్రామ పంచాయతీ మండల ఎన్నికలు, స్థానిక ఎన్నికల్లో మనం మన శక్తిని చాటుకోవడానికి మనం సిద్ధమైదామని ఒక సంకేతాన్ని పంపించండి. మీరు అనుకుంటే మీ తల్లిదండ్రులు మీ మాట వింటారు, మీరు అనుకుంటే మీ పక్కన వాళ్ళు మాట వింటారు, మీ ఊరోళ్ళు మాట వింటారు. ఎందుకంటే చదువుకున్న బిడ్డ ఉద్యోగం రాలేదంటే మీరు చెప్తే బాధపడతారు. ఇవాళ మోసం చేస్తున్న తీరుని ఎండగట్టండి. ఎందుకు దిగిరాడు revanthreddy? ఆయన తాత జాగిరి ఉంది ఏమన్నా ఏమైనా కట్టబెట్టిరా? దుర్మార్గం ఏంటంటే తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని ముఖ్యమంత్రి అయింది. ఇప్పుడు కనీసం ఈ మాట ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటా అంటే మాట ఇచ్చుకునే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ వచ్చి అశోక్ సారు, పృథ్వన్న, మా జనార్దన్ వీళ్ళందరూ ఆ గ్రంథాలయంలో ఛాయ్ తాగి నిజమే అనుకొని నమ్మి ఓట్లేసినటువంటి పరిస్థితి. ఇగో దీని మొత్తాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అన్న చెప్పినట్టు ఎడిటోరియల్ చదవండి. చదివినోడు మన దృష్టిని మళ్ళీస్తానికి కూడా రాస్తారు కొంతమంది. అది ఎంతవరకు వాస్తవం ఉందని అనాలిసిస్ చేయండి. ఈ మనల్ని ఇటు తిప్పడానికి తీసుకోబోతున్నాడా, అటు తిప్పడానికి తీసుకోబోతున్నాడా, దీంట్లో మనది ఏంది, మన పాత్ర ఏంది, మన సమాజ పాత్ర ఏంది, ఆ సమాజం పట్ల లాభం ఉందా నష్టం ఉందా, అది కూడా చూడండి. ఎందుకంటే నాకు వచ్చిన గుర్తు, ఎన్టీ రామారావును దింపడానికి అప్పుడున్నటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పేపర్లు చాలా గొప్పగా ప్రజలను చంద్రబాబు నాయుడు గారి గురించి, ఎన్టీఆర్ గురించి చెడుగా అద్భుతమైనటువంటి ఎడిటోరియల్ లాగా వచ్చినటువంటి సందర్భం గుర్తే తప్పదు. అందుకని మంచిని మంచి, చెడుని చెడు అనలైజ్ చేయండి. ఈ సమాజంలో మీకు చేస్తున్న మోసాలను ఎండగట్టడానికి గ్రామాల్లో పాదాలు మొత్తం మీరు జాగృతం చేయండి. చేయాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీకు తోడుగా ఎల్లవేళలా ఏ సహాయ సహకారాలు కావాలన్నా జనార్దన్ మరి అన్నం గిన్నం మన ఏరియాకి వచ్చి అన్న వాళ్ళు వస్తున్నారు నాకు చెప్పలేను. చెప్పుంటే మనోళ్ళ కన్నా నేను మన తండల మంచిగా సొడయి చేసి ఏంది జొన్నరొట్టె పెట్టి ఏందమ్మి పెడదాం,
అప్పుడు ఎక్కడ సొలగిన ఇప్పుడు బుక్కెడు పోతుంది.
కంపల్సరీ పెడదాం. భోజనానికి సంబంధించి మరి తమ్ముడికి ఏం ఏర్పాటు చేసినో తెలియదు. నా వాటాగా ఈ సమావేశానికి సంబంధించి మీ ఉద్యమానికి నేను 20,000 రూపాయలు 20,000 రూపాయలు
ఏర్పాటు ఏర్పాటు చేసుకోవాలి.
నాకు తెలియదు, ఆ ముచ్చట తెలియదు నాకు. నేను అది వినట్లే. నా తరపు నుంచి ఒక 20,000 రూపాయలు మీ ఉద్యమానికి, సూర్యాపేట నా తమ్ముళ్ళ కోసం నేను 20,000 రూపాయలు నేను ప్రకటిస్తున్నా. నేను జనార్దన్ మీకు ఇస్తా. తమ్ముళ్ళకి అందరికి మంచిగా భోజనాలు పెట్టించి సాయంత్రం వరకు అన్న వాళ్ళ మాటలు మంచిగా వినుర్రి. వాళ్ళు ఏం చెప్తారో అది పాటించి. వాళ్ళు ఆషామాషిగా వచ్చిన వ్యక్తులు గారు. అంత దూరం నుంచి మనకు సమయం ఇవ్వడం ఎక్కువ. వాళ్ళ దగ్గర నుంచి తీసుకోపోవాల్సిన తీసుకోపోరి. మీరు నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇవ్వాలనుకుంటే మీరు ఆలోచించుకుంటారు. అద్భుతమైనటువంటి ప్రసంగాలు ఉంటాయి కాబట్టి మళ్ళీ చిరంజీవి సార్ కూడా వస్తుండట. మరి వారి ప్రసంగాన్ని చూడండి. పృథ్వీరాజ్ కూడా చాలా బాగుంటుంది. అద్భుతమైన చైతన్యం చేసే వ్యక్తి వారు మన దగ్గర రావడం మీ అందరి అదృష్టం. కానీ మీరు మాత్రం సూర్యాపేట పేరును గొప్ప గుంజురు. నేను సూర్యాపేట నుంచి పుట్టి రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నా, ఉమ్మడి రాష్ట్రంలో రాజకీయం చేసినా, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు చేస్తున్నా. ఎక్కడ కూడా సూర్యాపేట నీళ్లు, సూర్యాపేట కసి ఎప్పుడు మర్చిపోవద్దు. మీరందరూ సప్పసప్పగా ఉండొద్దు. ఇంకోసారి మీరు వచ్చిరంటే మీ వెనకాల 10 మంది నన్ను మీ ఫ్రెండ్స్ని తీసుకొని రారి. ఎక్కడ రోడ్డు ఒక పిలుపునిచ్చిరనుకో సూర్యాపేట ముందు బంద్ కావాలని తెలంగాణ ఉద్యమంలో అక్కడ కాల్ఫర్ చేస్తే జేఏసీ నాదొక జేఏసీ పెట్టినా నేను. ఎందుకంటే నేను ఒక పిచ్చోడిని, ఏదో పోతుందని చెప్పి నేను ఇంకో జేఏసీ పెట్టినా. అక్కడ కాల్ఫర్ చేస్తే ఇక్కడ సూర్యాపేట మొత్తం బస్సులు అంటే బస్సులు తగలబడ్డాయి, కేసులు అయినాయి, సోనియా గాంధీ బొమ్మలు తగలబడ్డాయి, రోడ్లు జామ్ చేసిన, హైవేలు ఆపించిన, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలే తెలంగాణ ఉద్యమం. సూర్యాపేటను తక్కువ అంచనా ఇంకొకసారి పైనుంచి వచ్చిన నాయకత్వం ముందు సూర్యాపేట శక్తిని, సూర్యాపేట కసిని, సూర్యాపేట పౌరుషాన్ని తగ్గించొద్దని మీకు చేతులే దండం పెడుతున్న తమ్ముళ్ళు చెల్లెలందరికీ ఇస్తారా మాట? గట్టిగా గట్టిగా చప్పట్ల ద్వారా హామీ ఇవ్వండి నాకు, గట్టిగా చప్పట్ల ద్వారా. అన్న సారీ, ఇంకోసారి పెడదాం మనం, అప్పుడు నేనే మొత్తం బాధ్యత తీసుకుంటా. ఇంకా అన్న నల్గొండ ఏదో ప్రోగ్రామ్ ఇస్తున్నట్టుంది, దానికోసం కూడా మా నాయకత్వం మొత్తాన్ని కొంచెం మీరు ముందు సమాచారాన్ని ఎట్లా చేస్తామనే ప్లానింగ్, యాక్షన్ ప్లానింగ్లో తీసుకుంటే నేను మన వాళ్ళను అక్కడ వాళ్ళను ఆర్గనైజ్ చేసుకొని ముందు పంపిస్తాను, నేను ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తూ ఇంకొకసారి మీ అందరికీ మద్దతుగా revanthreddy చేసిన మోసాలను ఎండగడటానికి ఎల్లవేళలా మీకు తోడుకుంటానని మీకు విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.